అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే కార్తిక్ గారు.
నమస్తే రమ్య.
కార్తిక్ గారు, దాదాపుగా పది సంవత్సరాల క్రితం పదిహేడు సంవత్సరాల అమ్మాయి కనిపించకుండా పోయి అత్యాచారం జరిగి చనిపోయి కనిపించింది రెండు రోజుల తర్వాత నేత్రావతి నది దగ్గర. ఈరోజు ఆ అమ్మాయి కేసుకి ధర్మస్థల కేసుకి లింక్ ఉంది అని చెప్తున్నారు. పైగా ఆ అమ్మాయి కేసు ఇప్పటి వరకు ఎవరైతే ముద్దాయి అన్నారు వాళ్ళు రుజువు అవ్వలేదు. అసలు ఆ అమ్మాయి కేసు ఏంటి, ధర్మస్థలకి అసలు ఎలా ముడిపడి ఉందంటారు?
ధర్మస్థల కర్ణాటకలో ప్రముఖ పుణ్యక్షేత్రం, శ్రీ మంజునాథ ఆలయం ఉన్నటువంటి ప్రదేశం. పక్కనే ఒక నది, నేత్రావతి దాని పేరు. ఆ నది పక్కన దాదాపు కొన్ని శవాలు పాతిపెట్టబడ్డాయి. చాలామంది అమ్మాయిల్ని అత్యాచారం చేసి అత్యంత పాశవికంగా పాతిపెట్టారు అనేటువంటిది ఈ మధ్యనే ఆ నేత్రావతి నది పక్కన ఆ టెంపుల్లో పనిచేసినటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికుడు బయటపెట్టినటువంటి విషయం. పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అమ్మాయిలేంటి, అత్యాచారం చేయటం ఏంటి, వందల కొద్దీ అమ్మాయిని పాతి పెట్టడం ఏంటి? నిజానికి నది పక్కన నది అయినా చెరువైనా అక్కడ ఎలా ఉంటుందంటే రమ్య, చాలా సింపుల్గా తవ్వచ్చు, ఈజీగా ప్లాట్ చేయొచ్చు భూమిని.
అవును
ఎందుకంటే మట్టి చాలా మెత్తగా ఉంటుంది, వాటర్ తిరిగిన ప్రదేశం కాబట్టి చాలా మెత్తగా ఉంటుంది.
అవును
సో ఆ ప్రదేశాన్ని ఎంచుకొని కొన్ని వందల మంది అమ్మాయిలని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసి పాతి పెట్టేశారు అనేటువంటిది ఇప్పుడు నడుస్తున్న చర్చ.
ఓకే
ఇప్పుడు రకరకాల కేసులు చర్చలోకి వస్తున్నాయి. ఇప్పుడు నిన్న అనన్య భట్ గురించి నేను చెప్పాను, అనన్య భట్ కేసు ఏమైంది ఏంటి అనేది. ఇవాళ సౌమ్య, నిజానికి సౌమ్య కాదు తన పేరు, తన మైనర్ కాబట్టి నేను పేరు మారుస్తున్నాను.
okay
వాస్తవమైన పేరు ప్రజా సమాజంలో ఉంది. చాలామంది ఒరిజినల్ పేరు చెప్తున్నారు, కానీ నేను చెప్పదలుచుకోలేదు, చెప్పట్లేదు. ఆ సౌమ్య అనే అమ్మాయి దాదాపు పదిహేడేళ్ళు, రెండు వేల పన్నెండులో ఆ నియర్ బై కాలేజీలో చదువుతూ ఉంది. యాక్చువల్గా అంటే ధర్మస్థలి పరిసర ప్రాంతాల్లో ఉన్న కాలేజీ చదువుతూ ఉంది.
ఓకే
అక్కడికి బస్సు ఉంటుంది, ఒక కిలోమీటర్ దూరంలో తన ఇంటికి బస్ స్టాప్ ఉంటుంది.
ఓకే
రోజు ఆ కిలోమీటర్ దూరం నడుచుకుని పోయి బస్ ఎక్కి కాలేజీ పోతుంది. మళ్ళీ తిరిగి కాలేజీ నుంచి వచ్చేటప్పుడు బస్ స్టాప్లో దిగి ఆ వన్ కిలోమీటర్ నడుచుకుని తన ఇంటికి వస్తుంది. అయితే ఆ రోజు రోజు రాగానే బస్ స్టాప్లో దిగింది, కాలేజీ నుంచి వస్తూ దిగింది, ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. వాళ్ళ బాబాయ్ ఎదురుపడి చూశాడు కూడా, అంటే అటువైపుకి వెళ్తున్న వాళ్ళ బాబాయ్ చూశాడు, పలకరించాడు పలకరించాడు, మాట్లాడుకున్నాం.
ఓకే
తర్వాత మళ్ళీ తన ద్వారా తన ఇంటికి వస్తూ ఉంది. కానీ ఇంటికి రాలేదు. రాత్రి అయింది, రాలేదు. వాళ్ళ ఫ్రె సహజంగా ఏమనుకుంటే ఏదైనా ఫ్రెండ్స్ ఇంటికి ఏమైనా పోయిందేమో అనుకుని అందరు ఫ్రెండ్స్కి ఫోన్ చేశారు వాళ్ళ ఫాదరు. నిజానికి వాళ్ళ మదర్ భయపడుతూ వాళ్ళ నాన్నకి ఫోన్ చేసింది, ఏంటంటే అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పేసి. సహజంగా చెప్పకుండా ఎటు పోయే అమ్మాయి కాదంట, పదిదాన్ని పేరెంట్స్ని అడిగి డెసిషన్ తీసుకునేటువంటి అమ్మాయి అంట, చాలా సౌమ్యంగా ఉండే అమ్మాయి అంట. అందుకనే సరదాగా ఏం పేరు పెట్టాలనుకున్నప్పుడు సౌమ్య అని పేరు పెట్టాను నేను. అంటే ఇప్పటికి అందుబాటులో ఉన్న ఇన్ఫర్మేషన్ మేరకు, వాళ్ళ ఫాదరు మదరు చెప్తున్న ఇన్ఫర్మేషన్ మేరకు నేను చెప్తున్నాను. చాలా సౌమ్యంగా ఉండే అమ్మాయి, ప్రతి చిన్న విషయాన్ని పేరెంట్స్ని అడిగి డెసిషన్ తీసుకునే అమ్మాయి. సో కాబట్టి అలాంటి అమ్మాయి సహజంగా ఇంకే ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉండవు అని ఒక అంచనాలో పేరెంట్స్ ఉన్నారు. మా పాప తప్పు చేసే అమ్మాయి కాదు, ఎవరితోనో పోయే అమ్మాయి కాదు అనేటువంటి ఒక అంచనాలు ఉన్నారు.
ఓకే.
కానీ ఏం జరుగుంటుంది అనే ఒక అనుమానం, భయంలో వెతుకులాట స్టార్ట్ చేశారు. ముందుగా ఫ్రెండ్స్ తోటి వాళ్ళ ఫాదర్ అందరికీ ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ పాప ఎక్కడికి రాలేదు. ఎక్కడికి రాలేదన్న విషయం తెలుసుకున్న తర్వాత మరింత భయాందోళన పెరిగింది. వెంటనే ఆ చుట్టుపక్కల వాళ్ళని అడిగే ప్రయత్నం చేశారు. అందరూ కలిసి దాదాపు ఒక రెండు వేల మంది, అంటే అందుబాటులో ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను నేను మీకు, అందుబాటులో ఉన్న ఇన్ఫర్మేషన్ మేరకు దాదాపు రెండు వేల మంది ఆ అమ్మాయి కోసం వెతికారట ఆ రోజు ఆ పరిసర ప్రాంతాల్లో, ఆ లోకల్ ఏరియా వాళ్ళు మొత్తం కూడా దాదాపు రెండు గంటల వరకు అర్ధరాత్రి వెతికారంట.
ఓకే.
కానీ దొరకలేదు. ఏమైంది ఏమైంది సరే ఇంటికి వచ్చాడు ఫాదరు. మేబీ నిద్ర పట్టి ఉండదు, అతను చెప్తున్నది నాకు నిద్ర పట్టలేదు, మళ్ళా తెల్లవారి ఎప్పుడైతే మళ్ళా వెతుకులాట స్టార్ట్ చేద్దామా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తన ప్రయత్నం చేద్దామా. అప్పటికే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాడు, పోలీసులు కూడా వెతుకుతున్నారు. కాకపోతే పోలీసులు కేసుగా నమోదు చేయలేదంట.
ఓకే.
పోలీసులు చెప్పింది ఏంటంటే ఇరవై నాలుగు గంటలు, అంటే అమ్మాయి కనపడకుండా ఇరవై నాలుగు గంటలు మిస్ అయితేనే మిస్సింగ్ కేసు నమోదు చేస్తామని చెప్పారంట.
ఓకే.
నిజానికి అది రూల్ ఎక్కడా లేదు. ఒక మైనర్ బాలిక కనపడకుండా పోతుందని ఎప్పుడైతే పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే కేసు నమోదు చేసుకోవాలి, మిస్సింగ్ కేసు, అది చట్టం. కానీ అక్కడ పోలీసులు చెప్పింది ఏంటంటే ఇరవై నాలుగు గంటల తర్వాత మాత్రమే మేము కేసు నమోదు చేస్తామని చెప్పారట.
ఓకే.
సరే అప్పటికి వీళ్ళకి చట్టం తెలిసి ఉండదు, రూల్స్ తెలిసి ఉండవు, పోలీసులతో వాదన ఎందుకు అనుకుని ఉంటారు, పోలీసులు కోఆపరేట్ చేయరని ఎందుకు అనుకుంటారు ఎవరైనా, పోలీసులు కూడా వెతుకుతున్నారు కదా అనుకుంటారు.
అవును.
సరే కేసు నమోదు చేయకపోయినా పోలీసులు కూడా వెతుకుతున్నారు అనేటువంటి భ్రమల్లో వీళ్ళు ఉన్నారు. సరే తర్వాత రోజు మార్నింగ్ ఈ ఏ ఎక్కడైతే అంటే వీళ్ళు వెతికిన ఏరియాలోనే నేత్రావతి రివర్ ఉంది, అక్కడ కూడా వెతికారట.
ఓకే.
ఆ రోజు రాత్రి వెతికారట, కానీ కనపడలేదు. కానీ తెల్లవారిన తర్వాత కొద్దిసేపటికి అక్కడ శవం కనపడింది. అది ఈ సౌమ్యది.
ఓకే.
అత్యంత దారుణంగా పాశవికంగా అత్యాచారం చేసి హత్య చేసినట్టు క్లియర్గా కనపడతా ఉంది. అంటే బాడీ మీద ఉన్నటువంటి ఏమన్నారు దెబ్బలు, తర్వాత గొంతు నులిమి చంపేసినట్టు ఛాయలు, తర్వాత బాడీ మీద పూర్తిగా బట్టలు లేకపోవటం, అక్కడ ఆ పరిస్థితిని చూసిన తర్వాత అర్థమైపోయింది. తర్వాత ఆ రోజు ఈవినింగ్ నిజానికి అక్కడ వర్షం పడుతుందండి.
ఓకే.
వర్షం పడుతుంటే సహజంగా ఈ అమ్మాయి తడిసిపోయి ఉంది, అంటే శవం బాడీ కొంత తడిసిపోయింది. కానీ అక్కడ ఆ అమ్మాయికి సంబంధించినటువంటి బ్యాగు, మేబీ పదిహేడేళ్ళు అంటే ఇంటర్మీడియట్ కావచ్చు మేబీ, బ్యాగు పుస్తకాలు ఇవన్నీ ఒక చోట దొరికాయి. ఆ దొరికి అవి తడవలేదంట. మరి అవి ఎందుకు తడవలేదు? ఇక్కడ చాలా కీలకమైన అనుమానం. మామూలుగా తను బాడీ తడిసినప్పుడు అవి కూడా తడవాలి కదా, మరి అవి ఎందుకు తడవలేదు?
అవును.
అది తెలియాల్సిన అవసరం ఉంది. తర్వాత తను ఆ గొడుగు తీసుకుని వెళ్ళిందంట.
ఓకే.
వర్షాకాలం కాబట్టి గొడుగు తీసుకుని వెళ్ళిందంట. సెప్టెంబర్ మాసంలో జరిగింది ఇదంతా కూడా. సెప్టెంబర్ మాసం అంటే వర్షాకాలం. సరే గొడుగు తీసుకుని వెళ్ళిందంట కాలేజీకి. మరి ఆ గొడుగు కనపడలేదు.
ఆ గొడుగు ఏమైనట్టు? సరే, ఇవన్నీ అనుమానాలు ఉన్నప్పటికీ కూడా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పి కేసు నమోదు చేసుకున్నారు. అయితే కేసు ఇన్వెస్టిగేట్ చేసే క్రమంలో పోలీసులు నిర్లక్ష్యం వ్యవహరించారు అనేటువంటిది. నిజానికి అక్కడ ఆ బాడీ సహజంగా క్రైమ్ సీన్లో ఏమన్నా సినిమాలో కూడా చూస్తుంటాం కదా మనం, పోలీసులు క్రైమ్ సీన్లోకి పబ్లిక్ని ఎంటర్ కానివ్వరు.
అవును. రైట్.
అక్కడున్న ప్రతి విషయాన్ని, ప్రతి చిన్న వస్తువుని కూడా తమ కలెక్షన్లోకి తీసుకుంటారు. ప్రతి దాన్ని చిన్నదాన్ని కూడా వేలిముద్రలు రకరకాల దానికోసం వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళ ఆధీనంలో తీసుకుంటారు. బాడీని మొత్తం కూడా పోస్ట్ మార్టం కోసం పంపించేస్తారు. బాడీ చుట్టూ ఉన్నటువంటి అన్ని ప వస్తువుల్ని అన్నిటి చిత్తు కాగితంతో సహా అన్నిటినీ కలెక్ట్ చేసుకుంటారు.
అవును.
అక్కడ ఏదో చిట్టి కనపడిందంటే దాన్ని వదిలేశారంట. తర్వాత ఈ బాడీ మీద ఒక అండర్వేర్ మిస్ అయింది, అమ్మాయికి సంబంధించిన అండర్వేర్ మిస్ అయిందంట. ఆ అండర్వేరు తర్వాత వాళ్ళ మదర్ దగ్గరికి వచ్చి పోలీసులు అండర్వేర్ అడిగారంట. ఎందుకు అంటే ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగం అని చెప్పారట. కొన్ని బట్టలు అండర్వేర్ అడిగారట. సరే, వాళ్ళ మదరు కేసు ఇన్వెస్టిగేషన్లో భాగమేమో, వాళ్ళకి తెలియదు కదా కేసు ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారు.
అవును.
పోలీసులు ఒకటి వచ్చి అడిగినప్పుడు కాదు లేదు అని చెప్పరు కదా, తమ పాపకు న్యాయం జరగాలని కోరుకుంటారు కదా, అది ఇచ్చారంట.
అవును.
అయితే ఒక విచిత్రం ఏంటంటే పోలీసులు నిజంగానే ఒక ఇరవై నాలుగు గంటల లోపల ఒక నలుగురు వెతుకుని పట్టుకొని వాళ్ళు చెప్పిన సమాచారం ఆధారంగా ఒక సంతోష్ రావు అనేటువంటి వ్యక్తిని అదుపులో తీసుకొని ఇతనే అత్యాచారం చేసి హత్య చేశాడు అనేటువంటి విషయాన్ని నిర్ధారించారంట.
ఓకే.
అదే పోలీసులు ఎప్పుడైతే ఒక వ్యక్తిని పట్టుకొని ఇతనే అత్యాచారం చేసి హత్య చేశాడు అని చెప్పి చెప్పారో అక్కడ జనాలు పోలీసులు తప్పట్టు కొట్టారు. అంటే ఇరవై నాలుగు గంటలలోపు కేసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయగలిగారు పోలీసులు. ఎవరైతే ఆ పాపని అత్యంత దారుణంగా చంపేసి అక్కడ పడేశారో అతని అతన్ని పట్టుకున్నారు అని చెప్పేసి అక్కడ అక్కడ ప్రజలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అందరూ కూడా పోలీసులకు అభినందన చెప్పారు. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఆ కేసు పోలీసు నుంచి సిఐడికి పోయింది. సిఐడి నుంచి రెండు వేల పదిహేడులో వాళ్ళ ఫాదరు కోర్టులో వేసిన పిటిషన్ మేరకు సిబిఐకి కూడా పోయింది. అంటే ఆ కేసును పోలీసులు ఎంక్వైరీ చేశారు, సిఐడి ఎంక్వైరీ చేసింది, సిబిఐ ఎంక్వైరీ చేసింది. ఒక పది సంవత్సరాల పాటు ఇన్వెస్టిగేషన్ సాగింది. కానీ ఇప్పుడు ఈ సంతోషరావుగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి ఇతను అత్యాచారం చేయలేదు, ఇతను అత్యాచారం చేసినట్టుగా ఎలాంటి సాక్ష్యాలు కనపడటం లేదు అనేదాన్ని కోర్టు నిర్ధారణ చేసింది. ఇప్పుడు ఈ సంతోషరావు నిర్దోషి. మరి సంతోషరావు నిర్దోషే కావచ్చు కాక, మరి దోషి ఎవరు? ఆ అమ్మాయి చచ్చిపోయింది నిజం కదా, ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగింది నిజం కదా, ఆ అమ్మాయికి సంబంధించిన అండర్వేర్ మిస్ అయింది నిజం కదా.
అవును.
ఇప్పుడు నిజానికి సంతోషరావే దోషి అని ఆ రోజు చెప్పడానికి పోలీసులు చెప్పిన మూడు కారణాలు. ఒకటి, ఈ సంతోషరావు బాడీ మీద ఎవరో గీరినట్టు కొన్ని చెప్పారు, అంటే దెబ్బలు చూపించారు.
దెబ్బలున్నాయి.
అంటే ఆ అమ్మాయి తన ప్రొటెక్షన్ కోసం, ఇతని నుంచి తనను తను రక్షించుకోవడం కోసం గీరుండొచ్చు, అందుకనే ఈ అమ్మాయి ద్వారా అయినటువంటి మరకలు బాడీ మీద ఉన్నాయి కాబట్టి ఇతనే చేసి ఉంటాడు.
ఓకే.
తర్వాత ఈ అమ్మాయికి సంబంధించినటువంటి అండర్వేర్ అతని దగ్గర దొరికింది. అయితే పేరెంట్స్కున్న అనుమానం ఏంటంటే ఆ అండర్వేరు ఆ అమ్మాయి దగ్గర దొరికింది కాదు, మా దగ్గర కలెక్ట్ చేసి తీసుకుపోయి అతని చేతిలో పెట్టారు.
ఓకే.
పేరెంట్స్ మొదట్లోనే అనుమానం వ్యక్తం చేశారు, అందుకే సిబిఐ కావాలని అడిగారు.
ఓకే.
తర్వాత అదే ఆ టైంకి అక్కడే ఉన్నాడు, ఆ నలుగురు కూడా చూశారు, చెప్పారు. ఒక నలుగురు సాక్షులు ఇతను అక్కడే ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని నిర్ధారించారు అనేది. అంటే ఈ మూడు కారణాలు ఇచ్చారు. కానీ ఈ మూడు కారణాలు ఏ కారణాన్ని కూడా కోర్టు వ్యాలిడిటీలోకి తీసుకోవాలి.
ఓకే.
ఏ కారణాన్ని కూడా ఇతని బాడీ మీద ఉన్న దెబ్బలు కూడా ఎవరో గీరినట్టు లేదు, ఎవరో కొట్టినట్టు ఉంది అనేదాన్ని కోర్టు అనుకుంది, ఇతను నిర్దోషిగా తీర్పిచ్చింది. సరే, ఇతను నిర్దోషి అది వాళ్ళ పేరెంట్స్ ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఒక అనామకుని పట్టుకొని వచ్చి నిర్దోషి అని చెప్తున్నారు అనేటువంటి. ఇలాంటి కేసు మన దగ్గర కూడా ఒకటి ఉంది, అయేషా మేరా కేసు అనేది ఒకటి ఉంది.
ఓకే.
అంటే గుంటూరు జిల్లాలో జరిగింది. అయేషా మేరా అనేటువంటి ఒక అమ్మాయి మీద అత్యాచారం చే హాస్టల్లో ఉన్న అమ్మాయి, ఇతను అమ్మాయి, ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసి హత్య చేశారు. సత్యం బాబు అనే ఒక వ్యక్తే చేశాడు అని చెప్పేసి పోలీసులు కేసు పెట్టారు. కొన్ని సంవత్సరాలు జైలు జైల్లో కూడా పంపించారు సత్యం బాబుని. తర్వాత కోర్టు నిర్ధారించిన విషయం ఏంటంటే సత్యం బాబు నిర్దోషి అని. అంటే కొన్ని సంవత్సరాలు చెయ్యని నేరానికి సత్యం బాబు జైలు జీవితాన్ని అనుభవించాడు. ఇలాంటివన్నీ ఎందుకు చేస్తా మరి? ఇక్కడ సత్యం బాబు నిర్దోషి, దోషి ఎవరు? అత్యాచారం జరిగిన మాట వాస్తవం ఆయేషా మీరా మీద, హత్య చేసిన మాట వాస్తవం ఆయేషా మీరాని. మరి ఎవరు చేశారు ఇది? ఇప్పటికీ తెలియదు, ఇప్పటికీ తెలియదు. ఇది ఎప్పుడు జరిగింది? ఎప్పుడో జరిగిన కేసు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కేసు, ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన కేసు ఇది. దాదాపు ఈ కేసు జరిగి ఇరవై సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటికీ ఆ అమ్మాయిని అత్యాచారం చేసింది ఎవరో తెలియదు, హత్య చేసింది ఎవరో తెలియదు. ఇక్కడ కూడా రెండు వేల పన్నెండులో ఈ సౌమ్య అనేటువంటి అమ్మాయి మీద అత్యాచారం చేసి హత్య చేశారు. ఇప్పటికీ తెలియదు ఎవరు చేశారు అనేటువంటి. సంతోషం నిర్దోషే కావచ్చు, పేరెంట్స్ కూడా చెప్తున్నారు అతను నిర్దోషే, ఒక అనామకునికి ఇరికించాలి అనే దానికోసం పోలీసులు ట్రై చేశారు, ఇరికించేశారు, ఆ కేసు నీరుగార్చారు, అది జరిగిపోయింది. పోస్ట్ మార్టం కూడా అంట, పోస్ట్ మార్టం రూల్స్ ఏంటంటే వెలుతురు ఉన్నప్పుడు మాత్రమే చేయాలి, డిమ్ లైట్లో చేయడానికి కూడా వీల్లేదు. కానీ ఈ అమ్మాయి సౌమ్య పోస్ట్ మార్టం డిమ్ లైట్లో చేశారంట. అంటే కేసుని ఎలా నీరు గార్చారు చూడు, స్టెప్ బై వన్ స్టెప్ చెప్తున్నా మళ్ళీ ఒకసారి.
Yes.
నిజానికి చనిపోయినప్పుడు ఎవిడెంట్ కలెక్షన్ చేయలేదు, చనిపోయినప్పుడు క్రైమ్ సీన్లోకి పబ్లిక్ని అలో చేయకూడదు చేశారు. తర్వాత నిజానికి పోస్ట్ మార్టం డిమ్ లైట్లో చేయకూడదు కానీ చేశారు. దీనివల్ల చాలా ఎవిడెన్స్ మిస్ అయింది. పోస్ట్ మార్టంలో చాలా ఎవిడెన్స్ దొరికే అవకాశం ఉంది. ఈ అమ్మాయి బాడీ మీద దొరికినట్టు దాన్ని దాదాపు పన్నెండు రోజుల వరకు ఎగ్జామిన్కి పంపలేదట, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపలేదట. అంటే దీన్ని బట్టే పోలీసులు కావాలని ఈ కేసు నీరుగార్చారు. ఇది వాళ్ళ పేరెంట్స్ చేస్తున్నటువంటి ఆరోపణ. ఆరోపణ నిజమా కాదా ఆలోచించుకుంటే కేసు నిర్ధారణ చేయలేదు కాబట్టి ఆరోపణ నిజమేమో అనిపిస్తూ ఉంది. మరి నిజానికి పోలీసుల మీద పనిష్మెంట్స్ ఏమైనా వచ్చాయంటే లేదు. ఆ కేసును ఇన్వెస్టిగేట్ చేసిన ఎస్ఐ ఇప్పుడు సిఐ అయ్యాడు. ఇంకొక వ్యక్తి బెంగళూరు ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ ఎస్ఐగా ఉన్నాడు. అంటే వీళ్ళు ప్రమోషన్స్ పొందారు తప్ప వీళ్ళు ఎక్కడ కూడా డిస్మిస్ కాలే, చ- చర్యలు వీళ్ళ మీద తీసుకోబడలే.
ఓకే.
కానీ నిర్లక్ష్యం మాత్రం చేశారు. ఇప్పటి వరకు సౌమ్యాని అత్యాచారం చేసి హత్య చేసింది ఎవరు అని తేల్చలేదు. అత్యంత దారుణమైనటువంటి కేసు ఇది. ఇప్పుడు ఇలాంటి కేసులు అనేకం. నిన్నేమో అనన్య భట్ కేసు చెప్పాను, ఇవాళేమో సౌమ్య కేసు చెప్పాను. ఇలాంటి కేసులు అనేకం మనకు కనపడతా ఉన్నాయి ధర్మస్థలి దగ్గర. ఇప్పుడు ఆ కేసులకు సంబంధించి వాస్తవాలు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ కేసుల వల్లే ధర్మస్థలి దగ్గర నిజంగానే జరిగిందేమో, ఈ పారిశుద్ధ్యం కార్మికుడు చెప్తుందంతా నిజమేనేమో అనిపిస్తూ ఉంది. అతను చాలా క్లియర్గా చెప్తుంది ఏంటంటే, అక్కడ దాదాపు వందల కొద్ది శవాన్ని నేను చూపిస్తాను, ఆ చూపించినటువంటి శవాన్ని డిఎన్ఏ టెస్టులు చేసి ఎగ్జామిన్ చేసి అది ఏ వయసు, నేను నేనైతే ఒక సజెషన్ చేయదలుచుకున్నాను. నిన్నటి వీడియోలో కూడా చెప్తాను, ప్రతి వీడియోలో కూడా రాబోయే రోజుల్లో ధర్మస్థలి సంఘటన సంబంధించి చేసి ప్రతి వీడియోలో కూడా చెప్తాను. ఏంటంటే డిఎన్ఏ టెస్టులు చేసి ఏ ఏజ్ వాళ్ళ శవాలు అనేది ఐడెంటిఫికేషన్ చేస్తే నిజానికి యంగ్ ఏజ్ ఉన్నటువంటి అమ్మాయిల శవాలు ఎక్కువ ఉంది అంటే నిజంగా అత్యాచారం చేసి హత్య చేసినట్టు.
అవును.
ఇప్పుడు ఏంది, కొన్ని కొన్ని వివరాల ప్రకారం అది నది పక్కన సహజంగానే ఏ శవాన్నైనా ఆ ఏరియాలో పూడ్చిపెడతారు కాబట్టి అక్కడ శవాలు ఉండొచ్చు. శవాలు ఉన్నంత మాత్రాన అతను చెప్పింది, పారిశుద్ధ్య కార్మికుడు చెప్పింది నిజం అనుకోవడానికి లేదు అని కదా కొంతమంది వాదన. అదే డిఎన్ఏ టెస్టులు చేస్తే ఏ ఏజ్ వాళ్ళు అనేది తెలిసింది. ఇప్పుడు యంగ్ ఏజ్ వాళ్ళు ఎక్కువ అయిపోతారు. సహజంగా చనిపోయే వాళ్ళలో ముసలి వాళ్ళు ఎక్కువగా ఉంటారు, వయసు అయిపోయి అనారోగ్యాలలో చనిపోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది యంగ్ వయసు వాళ్ళు కూడా అనుకోని కారణాలతో చనిపోవచ్చు కాక, కానీ యంగ్ వయసు వాళ్ళు ఎక్కువ మంది చనిపోరుగా.
అవును.
కానీ అక్కడ తవ్వితే కనపడేటువంటి శవాల్లో యంగ్ ఏజ్ ఉన్న సమాలు ఇప్పుడు శవాలు ఏం కనపడవు, బాడీలు ఏం కనపడవు, అలా మొత్తం కూడా అవశేషాలు కనపడతాయి. ఆ అవశేషాల్లో కనుక ఎగ్జామిన్ చేసి డిఎన్ఏ టెస్ట్ ద్వారా కనుక తేల్చగలిగితే యంగేజ్ ఉన్న వాళ్ళే చనిపోయారు ఎక్కువగా అని చెప్పేసి కనుక నిర్ధారణ అయితే మాత్రం అతను చెప్పేది నిజమే అని మనం అనుకోవాలి.
రైట్.
కాకపోతే ఇప్పుడు ఇది ఆ కర్ణాటకలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి పట్టట్లేదు, ఈ దేశంలో అధికారంలో ఉన్న బీజేపీకి పట్టట్లేదు. దురదృష్టకరం. ఎందుకంటే దాని వెనకాల పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారు, ఒక ఎంపీఏ ఉన్నాడు అనేటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటి చర్చ. మరి ఆ ఎంపీ ఎవరు ఏంటి అనేది నిర్ధారణ లేకుండా మనం చెప్పలేం కాబట్టి పేరు నేను చెప్పట్లేదు, కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకుండా, కానీ ఈ కేసు నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది.
రైట్.
కానీ ఏదైనా అత్యంత దురదృష్టకరమైన సంఘటన. ఈ దేశంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, నిజానికి ఈ దేశంలోనేమో బీజేపీ అధికార పార్టీ, కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీ, కర్ణాటకలోనేమో కాంగ్రెస్ అధికార పార్టీ, బీజేపీ ప్రతిపక్ష పార్టీ. ఈ రెండు కలిసి ఒకటైతే ఏ కేసు ముందుకు పోద్ది?
ఎస్.
ఈ ఇక్కడ ఒకటవుతుందేమో అనేటువంటి భావన కనపడుతోంది. మనలాంటి వాళ్ళమే గొంతెత్తాలి, వాస్తవాన్ని తేల్చమని డిమాండ్ చేయాలి.
Right.
మేమేం జరిగింది అని చెప్పట్లే, జరిగిందా లేదా మాత్రం తేల్చమని చెప్తా ఉన్నాం.
Right. Thank you Karthik.